ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో ముత్యాల దండలను విక్రయించే యువతి మోనాలిసా భోస్లే గురించి సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తోంది. అయ్యో పాపం అనిపిస్తోంది ఇప్పుడు మొనాలిసాని చూస్తుంటే. ఆమె కళ్ళు ఆమెకి కొంచెం ప్లస్. సోషల్ మీడియాలో ఏది చేసినా పిచ్చి పీక్స్కి వెళ్తుందనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. ఆమెకంటే అందమైన వాళ్ళు చాలామంది ఉంటారు. కాకపోతే ఇప్పుడు మొనాలిసా హైలైట్ అయిందంటే ఆమె అంటే అయితే వీడియోలో వేరే రేంజ్లో ఉండాలి. అంటే చెప్పాలి కదా, అయితే మెగాస్టార్ అయి ఉండాలి, లేకపోతే సంపూర్ణేష్ బాబు అయి ఉండాలి. కానీ మధ్యలో ఉన్న వాళ్ళని పట్టించుకునే బాపతిలో పోరని పాపం ఈమె ఫేమస్ అయిన తర్వాత మీడియం రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ తెగ ఫీల్ అయిపోతున్నారు. అరే మనం ఎందుకు అవ్వట్లేదురా బాయ్ అని చెప్పి. అంతగా ఆమె ఎంత అందంగా ఉందన్నారు. ఇప్పుడు ఆ పాపులారిటీ ఆమెకు శాపంగా మారింది. పాపులారిటీ ఎంత పీడకల్లాంటిదనేది ఈ మధ్య జరుగుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు పాపం ఆ పూసలు అమ్ముకునే అమ్మాయి పరిస్థితి కూడా ఇంతే. ఆ బ్యాచ్లో ఇంకా అలాంటి అందమైన కళ్ళున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంక్లూడింగ్ మగాళ్ళతో సహా. మరి అంతగా మోనాలిసా వెంటబడి ఆమెను నలిపేస్తూ ఫోటోలు దిగుతూ ఆమెను పని చేసుకొని ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. సరే, వచ్చిన వాళ్ళు ఆమె దగ్గర ఏమన్నా పూసలు కొని డబ్బులు ఇచ్చి వెళ్తున్నారా? ఫోటోలు వీడియోలు తీసి ఆమె పేరుతో ఐడీలు పెట్టుకుని ఫేమస్లు అయిపోతున్నారు. మహాకుంభమేళాలో ఇదొక మేళాలాగా జరుగుతోంది. ఈ సందర్భంగా ఆ యువతి తండ్రి కూడా చాలా పరేషాన్ అవుతున్నారు. దాదాపు రెండు మూడు లక్షలు పెట్టి రుద్రాక్షలు పూసలు కొనుక్కుని వస్తే కనీసం అక్కడ ఐదు రూపాయల లాభం కూడా లేకుండా పోతుందని, కేవలం ఫోటోలు తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుని తిరగడానికే సరిపోతుందంటూ పాపం ఆమె ఉసూరుమంటోంది. ఈ నేపథ్యంలో మోనాలిసా తండ్రి ప్రకారం స్వస్థలం ఖర్గోన్ జిల్లాలో మహేశ్వర్. ఆమె కుటుంబం మొత్తం అక్కడే ఉంది నలభై ఏళ్లుగా. ఎక్కడెక్కడ మేళాలు జరుగుతూ ఉంటాయో అక్కడికొచ్చి వాళ్ళు అలా దండలు విచ్చి వెళుతూ ఉంటారు. సో ఏది ఏమైనా ఇండోర్కి ఆ అమ్మాయిని పంపించేశారు. ఇదే విషయాన్ని సోషల్ మీడియాలో ఆ విషయాన్ని కూడా తెలియచేశారు. మిగతా వాళ్ళంతా ఆమెతో సెల్ఫీలు వీడియోలు దిగేందుకే ఎక్కువ చూపిస్తున్నారని మోనాలిసాని ముద్దుగా బ్రౌన్ బ్యూటీ అంటూ పిలుచుకుంటున్నారట. ఆ అమాయకమైన చూపు, ఆకర్షణీయమైనటువంటి చిరునవ్వే దానికి కారణం. ఏకంగా అప్పుడు వచ్చినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో అయితే ఫిఫ్టీన్ మిలియన్స్కి పైగా వ్యూస్ వచ్చాయి. మోనాలిసా నవ్వు, ఆమె అభినయం ఎంతో మందిని ఆకర్షించి ఓవర్ నైట్ స్టార్ డస్కీ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. అందుకే ఇప్పుడు ఈ ఇబ్బందులు ఇంకెవరికి రాకూడదని వాళ్ళ నాన్న ఆమెను పంపించేశారు. ఇప్పుడు మోనాలిసా పరిస్థితి ఎలా ఉందంటే, మరి తనని ఈ పబ్లిక్ నుంచి సేవ్ చేయండిరా బాబోయ్ అంటూ ఆమె రిక్వెస్ట్లు చేసే స్టేజ్కి వెళ్ళిపోతుంది. సో మోనాలిసా ప్రస్తుతం ఇండోర్లో ఉంది. అక్కడికి వెళ్ళి తనకి ఎలా ఇబ్బందులు పెడతారో అక్కడన్నా తన్ని ప్రశాంతంగా తన పని చేసుకుని వస్తే బాగుంటుంది.